ఫ్యామిలీ లైఫ్ని హ్యాండిల్ చేయడానికి చాలా మెచ్యూరిటీ కావాలి ఎవరికైనా సరే, even for husband or for wife. ఇప్పుడు దాంట్లో ఏంటంటే ఈ సోషల్ ట్రెండ్స్ బాగా ఇన్ఫ్లుయెన్స్ చేస్తాయి. ఏ పేపర్ తీసినా, ఏ న్యూస్ విన్నా, ఏ వెబ్సైట్లోకి వెళ్ళినా ఇవే ఉంటాయి. అసలు ఆర్థిక స్వాతంత్ర్యం ఉమెన్కి, స్త్రీ స్వాతంత్ర్యం అనగానే కొంతమంది రెచ్చిపోతున్నారు.
అవును.
వాళ్ళకి మీరు చెప్పే పాయింట్ ఏంటండి?
దాని గురించి అంటే యాక్చువల్గా సంపాదన, డబ్బు, నేను చెప్పానుగా డబ్బు శాశ్వతం కాదు, డబ్బు ఎప్పుడూ ఉండదు. ఒకసారి ఒకళ్ళు సంపాదిస్తే ఇంకొకసారి ఇంకొక సంపాదిస్తారు. సో హస్బెండ్ సంపాదిస్తున్నారు, వైఫ్ సంపాదిస్తున్నప్పుడు ఇద్దరూ ఈక్వలే. అంటే ఒకళ్ళు ఎక్కువ ఒకళ్ళు తక్కువనే ఏం లేదండి సంపాదన.
అదేలేండి. అదే అంటే మీరు ఒక టైంలో, అంటే ఇప్పుడు మీరు ఒక లైఫ్ స్టైల్కి అలవాటు పడి మళ్ళీ దానిలోంచి మళ్ళీ ఇంకో లైఫ్ స్టైల్లోకి వెళ్ళి మళ్ళీ అందులోంచి మళ్ళీ బ్యాక్ టు పెవిలియన్, మళ్ళీ మీ హస్బెండ్ మిమ్మల్ని అబ్జెక్ట్ చేయలేదా?
అస్సలు.
ఎందుకులే ఉండు, పిల్లల్ని చూసుకుని ఇంట్లో ఉండు అనేసి?
అంటే ఫస్ట్లో యాక్ట్ చేస్తానని చెప్పినప్పుడు మాత్రం చెప్పారు, ఎందుకు పిల్లలు చదువులు డిస్టర్బ్ అవుతాయి, ఇప్పుడు వెళ్ళి సంపాదించాల్సినంత అవసరం లేదు, నువ్వు హ్యాపీగా సెటిల్ అయి ఉన్నావు కదా, దేనికి వద్దు అని చెప్పి చెప్పారు. అని చెప్తే నేను అన్నాను, నాకు నిజంగా ఆ టైంలో అంటే పిల్లలు స్కూల్కి వెళ్ళేవాళ్ళు, తను అప్పుడు ఎక్కువ యూఎస్లో ఉండేవాళ్ళు అనమాట.
ఓకే.
సో నేను చాలా బోర్ ఫీల్ అయ్యేదాన్ని. అప్పుడు నేను ఇంకా చెప్పాను, నేను పిల్లలు చదువులు చూసుకుంటా, పిల్లల ఫుడ్, వాళ్ళ ఫుడ్ I mean కుక్తో కూడా నేను కుక్ చేయించాను, నేనే కుక్ చేస్తాను, అన్ని నేను చూసుకుని నా వర్క్ నేను చేసుకుంటాను, అలా అయితే ఓకేనా అని అడిగా. అదే తను చెప్పాను, నాకు అవన్నీ డిస్టర్బ్ కాకుండా నువ్వు వర్క్ చేసుకుంటే నాకేం ప్రాబ్లం లేదని చెప్పారు.
అవునా?
సో అప్పుడు అలా డిస్కషన్స్ మా ఇద్దరి మధ్య జరుగుతున్న టైంలో ప్రకాష్ రాజ్ గారిది మూవీ వచ్చింది, ఆయన కాంబినేషన్. అప్పుడు నేను హీరోయిన్ గా మిస్ అయ్యాను ఆయనతో చేయడం.
అవునా? ఏ సినిమాలో?
ముగ్గురు హీరోయిన్స్ చేశారండి, రాశి చేసింది ప్రకాష్ రాజ్ గారితో.
వీడు సామాన్యుడు.
వీడు సామాన్యుడు కాదు, కరెక్ట్. ఆ మూవీకి నేను చేయాల్సింది, సో నేను చేయలే. సో సెకండ్ ఇన్నింగ్స్ లో ఒక మంచి ఆయనతోటి, అంటే ఒక మూవీ మిస్ అయిన హీరోతో అప్పుడు ఆయన హీరో కదా, మంచి యాక్టర్.
గ్రేట్ యాక్టర్ కదా,
సో మళ్ళీ రీఎంట్రీ బాగుంటుందని చెప్పి ఇంకా ఒప్పించేసి క్రాంతి మాధవ్ గారితో మాట్లాడి ఆ మూవీ స్టార్ట్ చేశారు రీఎంట్రీ.
ఓకే.
ఉంగరాల రాంబాబు.
ఉంగరాల రాంబాబు. ఉంగరాల రాంబాబు ఈ సినిమా వీడు సామాన్యుడు కాదు,
వీడు సామాన్యుడిగా నేను హీరోయిన్ గా చేయాల్సి, అది మిస్ అయ్యాను.
హీరోయిన్ గా చేయాల్సింది, అది మిస్ అయ్యారు.
సో అప్పుడు ఉంగరాల రాంబాబు చేశాను re entry.
ఉంగరాల రాంబాబు చేశారు. Great great.
Prakash Raj గారి కాంబినేషన్.
ప్రకాష్ రాజ్ గారు అప్పుడు మిస్ అయింది, దొరికింది మళ్ళీ ప్రకాష్ రాజ్ గారు ఒక్కడే. బాలకృష్ణ నాగార్జున గారు.
దొరకలేదు, వాళ్ళు దొరకలేదు. ఇప్పుడు నాగార్జున గారు అబ్బాయిలకి మాత్రం ఆ మదర్ గా చేశాను. సో అలా ఆయనతోటి మళ్ళీ క్లోజ్ గా మాట్లాడే ఛాన్స్ అయితే దొరికింది. కానీ వర్క్
చెప్పారా మీరు ఆ సినిమా ఎలా మిస్ అయ్యారు ఏంటని?
చెప్పాను, తెలుసు.
అప్పుడే తెలుసు.
అప్పుడే నాకు లుక్ టెస్ట్ చేశారు. సో అప్పుడే తెలుసు అనమాట ఎందుకు మిస్ అయ్యారు అనేది కూడా తెలుసు.
అవునా? Very nice.
So అఖిల్తో most eligible bachelor చేస్తున్నప్పుడు కలిసాను నేను ఆయన్ని. ఆయనకి అప్పుడు నేను రిమైండ్ చేశాను అనమాట, సార్ ఇట్లా చంద్రలేఖ చేయాల్సింది అని చెప్తే అవును మిస్ అయ్యావు కదా అని అన్నారు. అప్పుడు అలా ఆయన 2-3 సార్లు సెట్స్కి వచ్చారు, మోస్ట్ ఎలిజిబుల్ బ్యాచిలర్స్, క్లోజ్గా మాట్లాడారు. సో వాళ్ళ అబ్బాయిలకి చేశాను, ఆయనతోటి కాంబినేషన్ రాలేదు మళ్ళీ.
అదే ఇప్పుడు హీరోయిన్ గా చేసి గబుక్కుని మదర్ గా టర్న్ అయ్యి ఈ ట్రాన్సిషన్ ఎట్లా అనిపించింది మీకు ఒక ఆర్టిస్ట్ గా?
అంటే నేను చేయడమే మదర్తోనే స్టార్ట్ అయ్యాను. ఎందుకంటే మదర్ ఈయన ఏం చెప్పారంటే వేరే రోల్స్ ఏమొద్దు, సిస్టర్ are వదిన, మదర్, ఈ రోల్స్కి రెస్పెక్ట్ ఉంటుంది. రెస్పెక్ట్ ఇన్ the means మనం బయటకు వెళ్తే కూడా అమ్మలాగే చూస్తారు, అక్కలాగే చూస్తారు, చెల్లిలాగే చూస్తారు. సో నేను కొంత నా కింద ఒక 500 మంది వర్క్ చేస్తున్నారు, వీళ్ళు అందరూ కూడా నిన్ను అదే రకంగా ఫీల్ అవ్వాలి. సో వేరే రకంగా మాట్లాడే ఛాన్స్లు ఎవరికి ఇచ్చేలాగా చేసుకోవద్దు, నా పరువు కూడా కాపాడాల్సిన బాధ్యత నీ మీదే ఉంది కాబట్టి నువ్వు సెలెక్టెడ్గా చేసుకోవాలి రోల్స్ అని చెప్పారు. ఫస్ట్ స్టార్టింగ్లోనే చెప్పారు. సో ఇంకా నేను ఓకే మదర్ ఎవరు చూసినా అమ్మ అంటారు, సో అందుకని చెప్పి నేను రావడమే మదర్గా ఎంచుకొని వచ్చాను. చాలా మంది అంటారు ఇప్పుడు కూడా, మీరు ఇంత యంగ్లో మదర్కి వచ్చేసారేంటి, మీరు అప్పుడే మదర్కి వచ్చేసారేంటి అని.
అవును అవును. అంటే ఇప్పుడు నార్మల్గా పూర్వం రోజులు కాదు కదా, పూర్వం అంటే పిల్లల తల్లి అయిన తర్వాత కూడా ఎంత లావు అయిపోయినా కూడా, ఎంత ఏజ్ వచ్చినా కూడా హీరోయిన్లుగా చేసేసేవారు అండ్ జనం చూశారు.
అవును. అవును.
ఈ రోజు ఆ అవకాశం లేదు, ఎందుకంటే రోజుకి కొత్త వాళ్ళు రోజుకి 10 మంది వస్తున్నారు ఇండస్ట్రీలోకి.
అవును. యా యా
బట్ మీకు ఎటువంటి క్యారెక్టర్స్ చేయాలని ఉందండి ఇప్పుడు నార్మల్గా? Are you completely happy ఈ ఏదో మేకప్ వేసుకున్నాం షూటింగ్కి వెళ్ళాం?
నో నో అండి, నో, అస్సలు అట్లా నేను సాటిస్ఫాక్షన్, వర్క్ సాటిస్ఫాక్షన్ లేకపోతే నేను చేయలేను అసలు. అంటే కొన్ని సినిమాలు ఉంటాయి ఇంకా మదర్కి పెద్ద ఇంపార్టెన్స్ ఉండదు. నాకు అట్లాంటి సినిమా చేస్తున్నంతసేపు ఏదో నా మనసు చంపుకొని చేస్తున్నట్టే ఉంటుంది. కానీ ఆ రోజు నేను వర్క్ ఒక మంచి సినిమా ఒక ఇంపార్టెంట్ క్యారెక్టర్ చేస్తున్న రోజు నేను ఫీల్ అయిన ఫీలింగ్ వేరుంటుంది, ఇంపార్టెన్స్ లేని రోజు నేను ఫీల్ అయ్యే క్యారెక్టర్ అది వేరే ఉంటుంది అనమాట.
Of course.
So present అయితే గాడ్ గ్రేస్ కొంచెం మంచి ఇంపార్టెంట్ క్యారెక్టర్స్ చేస్తున్నాను.
ఎస్, అంటే ఇప్పుడు పెద్ద హీరోలతో కాకపోయినా పెద్ద హీరో పిల్లలకైనా మదర్స్ క్యారెక్టర్లు చేసే అవకాశం.
యా చేస్తున్నాను. అవును అవును.
అంటే ఇన్ జనరల్గా ఒక రెవల్యూషనరీ క్యారెక్టర్స్ లేకపోతే అంటే టోటల్గా అవుట్ ఆఫ్ the way ఉన్న క్యారెక్టర్లు అలాంటివి కొన్ని ఉంటాయి ఇన్ జనరల్గా.
అవును.
ఇమోషనల్ క్యారెక్టర్స్ కావచ్చు, లేకపోతే అఫ్ కోర్స్ మీరు హిందీలో చేసినట్టుగా రేఖ వాళ్ళు చేసినట్టుగా ఇరోటిక్ క్యారెక్టర్స్ గట్రా ఇక్కడ మన తెలుగులో ఎప్పుడు ఎవరు చేయలేదు.
అవును
ఏదున్నా అందులోని ఇందులో మదర్ వేషం అందులో డిఫరెంట్గా ఉందా లేదా అని చూసుకుని మాత్రమే చేస్తుంటారు.
అవును.